అమ్మలందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు. నేను అందరూ పెట్టారు Mother's Day, Mother's Day, Mother's Day అని. నేను ప్రతి సంవత్సరం అనుకుంటా పెడదామని, కదే నాకు అమ్మ లేదు. అమ్మ లేదంటే చనిపోయిందని కాదు, చిన్నప్పుడు పుట్టిన 4 నెలలకే వదిలేశారంట నన్ను. అంటే మా నాన్నేమో నాకు పుట్టలేదు అన్నాడంట, మా అమ్మేమో నేను ఇలాగ అంటున్నాడు తీసుకుపోమని వదిలేసిందంట. మా అమ్మమ్మ గారు తీసుకొచ్చి పెంచింది నన్ను. ఆవిడ కూడా ఎన్నో లేదు. నాకు 17, 18 సంవత్సరాలు వచ్చి, 16, 17 సంవత్సరాలు వచ్చి చనిపోయింది. అప్పటిదాకా పెంచింది, చనిపోయింది. మదర్స్ డే పెట్టాలంటే ఎలా పెట్టను నేను? ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు. నా పెళ్ళయింది, ఇద్దరు ఆడపిల్లలు. పిల్లలంటే ఎంత ప్రాణం తెలుసు నాకు. అలాంటిది నాకంటే ఇద్దరు పెద్దోళ్ళు ఉన్నారు నా ముందు. మా అన్నయ్య ఉన్నాడు, మా అక్క ఉంది. వాళ్ళకి నాకు 9 సంవత్సరాలు తేడా. మా అక్కకి మా అన్నయ్యకి మా లాస్ట్ వాడు నేను 9 సంవత్సరాలు తేడా. ఇప్పుడు ఫస్ట్ వాడి కంటే తెలియదు, రెండు మా అక్క కంటే తెలియదు, మూడో వాడు కదా. తల్లికి తెలియదా బిడ్డను వదలకూడదని? మా నాకు 18 సంవత్సరాలకి 19 సంవత్సరాలకి పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు పుట్టారు. పిల్లలంటే ప్రాణం. నా పరిస్థితులు బాగా, నా భార్య కూడా లేదు నా దగ్గర, బయటకు పంపించాను. అయినప్పటికీ పిల్లల్ని అనవసరమైతే నేను ఆటో డ్రైవర్ని, కిరాయిలు కూడా వదిలేసుకుంటున్నాను నేను. సందడితే పిల్లలు ఒక్కళ్ళే ఉంటారేమో, జడుచుకుంటారేమో, భయపడతారేమో. ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి, టీవీ ఉంది, అన్నీ ఉన్నాయి. అయినప్పటికీ ఆడపిల్లలు, పిల్లలు అంత ప్రేమ ఉందా మాకు, వాళ్ళకి లేదా అంటే నేను వాళ్ళకి పుట్టలేదా ఏంటో నాకు ఒకసారి నాయన. అందుకే మదర్స్ డే పెట్టను నేను, మదర్స్ డే పెట్టను నేను. మా పెద్దమ్మ పేరు మీద పెంచింది నన్ను. మా పెద్దమ్మ కూడా చూడలేదు నన్ను. మా అమ్మమ్మ పెంచింది, మా అమ్మమ్మ పెంచింది. ఇప్పుడు మా పెద్దమ్మ నేను చూస్తున్నాను, కానీ ఎంత చూసినా చూడలేదంటుంది, ఎందుకు అర్థం కాదు. Mother's Day, Mother's Day, Mother's Day, okay Mother's Day okay. అమ్మ గొప్పదే, అమ్మ గొప్పతనం అందరికీ ఉండదు. ఒకసారి తెలుసుకోండి, ఈ వీడియో పూర్తిగా చూడండి. అమ్మ గొప్పతనం, అమ్మ అంత మంచి అమ్మ అందరికీ ఉండదు. కళ్ళు తెరుచుకోండి ఒకసారి. ఓ వీడియోలు పెట్టేస్తారు, నువ్వు పెట్టేస్తారు అనుకున్నా. మన కడుపున పుట్టిన బిడ్డని ఎంత కష్టమైన నష్టమైనా మన గుండెల్లో పెట్టి చూసుకోవాలి. అర్థమైందా? మొగుడు హింసించాడను, మాంగారు కొట్టాడను, 9 నెలల మోసి ఈ సెంటిమెంట్ సినిమాల్లో సీరియల్లో చూపిస్తారు కదా, అన్నీ కల్పితాలే, నిజాలు కాదు. ఎవ్వరు స్వార్థం వాళ్ళు చూసుకుంటారు. మనిషి పుట్టుక ఒక వ్యర్థం అయిపోయింది ఇప్పుడు, తెలుసా? తల్లిదండ్రులు కూడా పట్టించుకుంటలే. కొడుకులు అలాగని కొడుకులు మంచోళ్ళు నేను అంటలే, కాదు నేను మంచోడు నేను కూడా చెప్తలేదు. కానీ నేను పడ్డ పరిస్థితులను బట్టి నేనున్నప్పటికీ నేను నన్ను పెంచలేదు కానీ నన్ను పెంచిన ఆవిడ పేరు మీద పెంచిన ఆవిడ అనేది బాగా చూసుకున్నాను నేను. కానీ చూడలేదు అంటుంది, నన్ను చూడలేదు సరిగ్గా అంటారు. అంటే కొంచెం నా జీవితంలో జరిగింది ఏదో మదర్స్ డే కాబట్టి చిన్న విషయం చెప్పాను. కాకపోతే చాలా జరిగినాయి నా జీవితంలో. మా అమ్మ వదిలేసింది, మా నాన్న వదిలేసాడు, మా అమ్మమ్మ తీసుకొచ్చి పెంచింది. తింటాక లేకుండా, తిండి లేకుండా, ఇంటి పేరు లేకుండా, తండ్రి లేకుండా, తల్లి లేకుండా బతకడం చాలా కష్టం. మదర్స్ డే పెట్టేవాళ్ళు యూట్యూబ్ ఉంది, లైక్లు వస్తాయని మాత్రం పెట్టకండి. నిజంగా ప్రేమ ఉంటేనే నీ జీవితంలో నిజంగా నీ అమ్మ నాన్న జన్మనిత్తి ఏంటండి, జన్మనిత్తి చాలా అంటారు. జన్మనిత్తే కుక్క ఎత్తుంది, పంది ఎత్తుంది, అదే సరిపోద్దా? కుక్క పంది జన్మ ఒకటేనా? జన్మనిచ్చి ఎలా బతుకుతున్నాయి? నేను కూడా అలాగే బతికాను, మనిషిని పుట్టి. నా ఆవేదన అర్థం చేసుకోండి. తల్లిదండ్రులు, మేము తల్లిదండ్రులు అర్థం చేసుకోండి. మీకు పుట్టిన బిడ్డల్ని మీరే పెంచుకోండి, ఎంత కష్టమైన నష్టమైన.